Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక యమ్మీ జ్యూస్తో మీ ముందుకైతే వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రుచికి ఏమి ఇంపుగా లేనప్పుడైతే ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అమేజింగ్ ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ గ్రీన్ కలర్ బెర్రీస్ జ్యూస్ తయారీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక గుప్పెడు నిండా గ్రీన్ బెర్రీస్ని తీసుకోవాలి. ఇవి నాటు బెర్రీస్ ఫ్రెండ్స్. ఇవి ఈ విధంగానే ఉంటాయి, ఇంతే సైజులో ఉంటాయి. ఇవి ఈ సైజులోకి రాగానే పండుతాయి ఫ్రెండ్స్. ఇలా పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత బ్లాక్ బెర్రీస్గా మారుతాయి. నేనైతే ఇక్కడ పండిన బెర్రీస్ని కాకుండా గ్రీన్ కలర్లో ఉన్న బెర్రీస్ని ఉపయోగించుకొని జ్యూస్ అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండాలంటే ఈ విధంగానైతే చేసేసుకోండి. బెర్రీస్కి సరిపడా చక్కెరని కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి శుభ్రంగా కడిగి పెట్టిన గ్రీన్ బెర్రీస్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేయకూడదు.
ఆ తర్వాత బెర్రీస్కి సరిపడా చక్కెరని కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవాలి.
మొత్తంగా టేస్ట్కి సరిపడా బెల్లంని కానీ చక్కెరని కానీ యాడ్ చేసుకోవాలి.
నేనైతే ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ల నిండా బెల్లంని యాడ్ చేసుకుని ఒక చిన్న యాలక్కాయని కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్.
ఇక్కడ నేనైతే 4 టేబుల్ స్పూన్ల వరకు బెల్లంని యాడ్ చేసుకొని ఒక చిన్న ఎలాచీని కూడా యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను.
ఈ మనం తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టుగా ఇలాచీని యాడ్ చేయాల్సి ఉంటుంది.
ఇవి గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ వేయకూడదు ఫ్రెండ్స్. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా వాటర్ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఈ మిక్సీ జార్కి సరిపడా వాటర్తో ఫిల్ చేయాలి.
గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ నిండేంత వరకు వాటర్తో ఫిల్ చేయాలి.
మనం జ్యూస్ కూల్గా కావాలి అనుకుంటే ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవచ్చు.
మనం జ్యూస్ కూల్గా కావాలి అనుకుంటే కొద్దిగా ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవచ్చు.
నేనైతే ఇక్కడ నార్మల్ వాటర్నే ఉపయోగిస్తున్నాను.
నేనైతే ఇక్కడ ఫుల్గా నార్మల్ వాటర్ని యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
కుండలో ఉంటాయి కదా, కుండ వాటర్ని అయితే ఉపయోగిస్తున్నాను ఫ్రెండ్స్.
ఇలా మొత్తంగా పేస్ట్ మొత్తం వాటర్లో కలిసేంత వరకు కలుపుకొని వేరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి.
ఇవి కొంచెం కూల్గానే ఉంటాయి. ఇలా మొత్తం ఫిల్ చేసిన తర్వాత స్ట్రైనర్తో వేరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి.
ఇలా జ్యూస్ డైరెక్ట్గా తినేవాళ్ళు అలాగే తినొచ్చు, లేదంటే ఇలా ఫిల్టర్ చేసి తీసుకుంటే జ్యూస్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇందులో మిగిలిపోయిన ఏమైనా గ్రీన్ బెర్రీస్ పిప్పి ఉన్నట్లయితే దాన్ని సపరేట్ చేసుకోవాలి.
ఇది గ్రీన్ కలర్ బెర్రీస్ కాబట్టి కొంచెం పుల్లగా అనిపిస్తాయి.
ఇలాంటివి తినేటప్పుడు కష్టంగానే అనిపిస్తాయి, కానీ హెల్త్కి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి.
ఈ పులుపుకి తగ్గట్టుగా బెల్లంని యాడ్ చేసుకుని తీసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది.
అందుకని ఇలా ఓన్లీ జ్యూస్ని మాత్రమే తీస్తున్నాను ఫ్రెండ్స్.
మన కాన్స్టిపేషన్ని కూడా రెడ్యూస్ చేసుకోవచ్చు, స్కిన్ గ్లోని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, హెయిర్ గ్రోత్కి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఇందులో ఉన్న పిప్పిని సపరేట్ చేసుకోవాలి. తినే వాళ్ళైతే పిప్పితో కలిపి తీసుకోవచ్చు. ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా మిక్సీ జార్లోకి నుంచి సర్వింగ్ గ్లాస్లోకి వేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.
వెయిట్ లాస్కి కూడా ఇది బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా జ్యూస్ అండ్ పిప్పి రెండు సపరేట్ అయ్యేలాగా ఫిల్టర్ చేసుకొని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే.
నేనైతే ఇక్కడ జ్యూస్ మాత్రమే తీసుకుంటున్నాను కాబట్టి సపరేట్ చేస్తున్నాను. ఈ విధంగా సపరేట్ చేసుకుని జ్యూస్ని మాత్రమే సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని కూల్ కూల్గా కనుక తీసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఈ జ్యూస్ని రెగ్యులర్గా తీసుకోకపోయినా అప్పుడప్పుడైనా తీసుకుంటే మన హెల్త్కి కావాల్సిన అన్ని రకాల మినరల్స్ని అందించవచ్చు. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే విటమిన్ ఏ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇలా రెడీ చేసిన జ్యూస్ ఎటువంటి ఫ్లేవర్ ఉండదు ఫ్రెండ్స్. ఫ్లేవర్ కోసం ఒక ఇలాచీని అయితే కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఇలా 3 ఇంగ్రీడియంట్స్ని కలిపి మాత్రమే షుగర్ కేన్ లాగా కనిపించే ఈ గ్రీన్ బెర్రీస్ జ్యూస్ని అయితే రెడీ చేశాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ట్రై చేయండి. Thank you for watching.